హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన దగ్గరికి I 20 diesel I 20 అయితే సేల్కి అయితే రావడం జరిగిందండి. వెహికల్ వచ్చేసి 2016 మోడల్ డీజిల్ టాప్ ఎండ్ version అండి, I 20. So as యూజువల్గా మనం ఎప్పుడు చెప్పినట్టే ఆ ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఇంజిన్ మొత్తం చూసేద్దాం. చూడండి, ఎక్స్టీరియర్ వచ్చేసి ఫ్రంట్ బానెట్ మీద లైట్గా కొంచెం పెయింట్ లేచి ఉంది. అండ్ టాప్ మీద కూడా కొంచెం ఉంది, అంతే. బంపర్ స్మాల్ డ్యామేజ్ ఉందండి, అదొకటే కంప్లైంట్. అలాగే రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ అయితే కంప్లైంట్ ఏం లేదు, బాగుంది. అండ్ డోర్స్ బాగున్నాయి, డోర్స్ మీద ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏమీ లేవండి. రన్నింగ్ బోర్డ్ చాలా బాగుంది. అండ్ వెనకాల బంపర్ కూడా రైట్ సైడ్ అంతా బాగుంది. సో ఇంకా డిక్కీ చూద్దాం. డిక్కీ సైడ్ వచ్చేసరికి కూడా లైట్గా కొంచెం పెయింట్ లేచి ఉంది, అది తప్ప ఏం లేదు, మిగతా అంతా బాగుంది. వెహికల్ అయితే క్వాలిటీ బాగుందండి, వెహికల్ ఒరిజినాలిటీ ఉందండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా చూడండి, మీకు ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, ఎక్కడ కూడా పెయింట్ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏమీ లేవు. సో వెహికల్ ఓవరాల్గా ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఇది ఒరిజినల్ వెహికల్ అండి, ఎటువంటి నాన్ యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయితే ఎటువంటిది ఏమీ లేదు. అలాగే I 20స్లో కామన్ అండి ఇది, హ్యుందాయ్ వెహికల్స్కి ఈ కొంచెం పెయింట్ లేకపోవడం అనేది చాలా కామను. ఇది పెద్ద ఖర్చు ఏం కాదండి, సింపుల్గా చేయించుకోవచ్చు. సో ఒకసారి ఇంటీరియర్ చూద్దాం రండి. చూడండి, ఇంటీరియర్ వచ్చేసి మంచి బ్లాక్ లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి, అండ్ ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. అక్కడ మీకు పోతే డాష్ బోర్డ్ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, స్క్రాచెస్ కూడా ఏమీ లేవు. చెప్పా కదా టాప్ ఎండ్ వెహికల్. సో మీకు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, అంటే 6 ఎయిర్ బ్యాగ్, ఇది డ్యూయల్ ఎయిర్ బ్యాగ్, ఇది ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది అండ్ ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ ఒకటి వస్తుంది. పుష్ స్టార్ట్ అండి, పుష్ స్టార్ట్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సైడ్ ఓవీఆర్ఎమ్స్ ఆటోమేటిక్ ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, టచ్ స్క్రీన్ వచ్చేసి కంపెనీ ఫిటెడే వస్తుంది. సో మీకు రూఫ్ కూడా చూడండి, ఎక్కడ డ్యామేజ్ అయితే ఏమీ లేదు. సో ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, సీట్ కవర్లు బాగున్నాయి, డోర్లు ఎక్కడ పగలటం కానీ స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. ఇంటీరియర్ వైజ్ అసలు మీరు ఒక్క రూపాయి కూడా పెట్టే పని లేదండి, ఫుల్ క్వాలిటీతో చాలా నీట్గా ఉంది. సో ఇంజిన్ చూద్దాం ఒకసారి. చూడండి, ఇంజిన్ కూడా బాగుంది నీట్గా. అలాగే గ్యాస్ అయితే ఏమీ రావట్లేదు, ఆయిల్ కూడా ఏం కొట్టట్లేదండి. సో రస్ట్ అయితే ఎక్కడ ఫామ్ అవ్వలేదు, యాప్రాన్స్ కానీ కోయిల్ టాప్ కూడా చూడండి, కోయిల్ టాప్ కూడా ఎక్కడ రస్ట్ అయితే ఏం ఫామ్ అవ్వలేదు. సో ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది వెహికల్ అనేది. బ్యాటరీ కూడా 25 రీసెంట్ బ్యాటరీ వేశారు. చూశారుగా, I 20 2016 diesel SX vehicle అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. కొంచెం చిన్న చిన్నగా పెయింట్ డ్యామేజ్ తప్ప మిగతా అంతా చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్కి అయితే ఇంజిన్ కూడా చాలా బాగుందండి. ఇన్సూరెన్స్ కూడా ఇంకా 2 మంత్స్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. చిల్డ్ ఏసీ ఉంది. 1,34,000 అయితే డ్రివెన్ అయి ఉంది. సో ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ చెప్పడం 3,70,000 చెప్తున్నారు. సో ఇంకొంచెం తగ్గొచ్చు ప్రైస్ అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు చిలకలూరుపేటలో ఉందండి, గుంటూరు దగ్గర చిలకలూరుపేట, ఓకేనా. అలాగే టైర్స్ కూడా వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మీకు 80% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది, కంప్లైంట్ అయితే ఏమీ లేదు. కొంచెం ఫ్రంట్ బంపర్ ఒకటి, ఆ చిన్న చిన్న టచెస్ ఒకటి, మహా అయితే ఒక 10,000 to 15,000 worth ఉంటుంది మీకు రిపేర్ కాస్ట్, అంతమించి అయితే ఏమీ ఉండదు. వెహికల్ అయితే చాలా బాగుంది రన్నింగ్ కూడా, ఓకేనా. ఈ కార్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.